Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం మనకి సాధారణంగా వచ్చే చిన్న చిన్న అనుమానాలు, ముఖ్యంగా అధిక మాసం, క్షయమాసం, తిథి, వీటి గురించి పండితులు ఇచ్చిన సాధారణమైన వివరణని తెలుసుకుందాం. మొదటిది సంక్రమణ తెలుసుకుందాం. మనకి 12 సంక్రమణలు లేదా సంక్రాంతులు ఉంటాయి. సంక్రాంతి అంటే సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారే సమయం. మకర సంక్రమణనే మనం మకర సంక్రాంతిగా జరుపుకుంటాం. కర్కాటక మకర సంక్రాంతులని ఆయనములు అంటారు. అప్పుడే మనకి ఉత్తరాయణ దక్షిణాయనాలు అనేవి సంభవిస్తాయి. ఈ రెండు పుణ్య సంక్రమణలే. మకర సంక్రమణము లేదా మకర సంక్రాంతి నుంచి 6 సంక్రాంతులు ఉత్తరాయణము. తరువాత కర్కాటక సంక్రమణం నుంచి 6 సంక్రాంతులు దక్షిణాయనము. వృషభ సింహ వృశ్చిక కుంభ సంక్రమణలని విఘపదము అంటారు. మిథున కన్యా ధనుర్ మీరా సంక్రాంతులని షడసీతి అంటారు. కర్కాటక మకరలని ఆయనములు అంటారు. నెలలని 2 సాంప్రదాయాలలో వివరిస్తారు. ఒకటి సూర్యమానం, 2 చంద్రమానం. సూర్యమానం లేదా సౌరమానంలో మానం అంటే నెల మాసము అంటే సంక్రాంతి నుంచి సంక్రాంతి వరకు ఇది 30 రోజులు ఉంటుంది. సూర్యమానంలో నెలలు రాసుల పేర్లతో ఉంటాయి. చాంద్రమానంలో నెలలు నక్షత్రాల పేరుతో ఉంటాయి. ఉత్తర భారతదేశంలో ఎక్కువగా సూర్యమానం పాటిస్తారు, తెలుగువారు చంద్రమానాన్ని పాటిస్తారు. మనకి ధనుర్మాసం అనే పదం సూర్యమానం నుంచి వచ్చింది. అధిక మాసం ఏదైనా ఒక చాంద్రమాసంలో సూర్యుడు రాశిని మారకపోతే ఆ మాసాన్ని అధిక మాసం అంటారు. ఉదాహరణకి శ్రావణ మాసంలో సూర్యుడు రాశిని మారకపోతే అది అధిక శ్రావణం అవుతుంది. తర్వాత వచ్చేది నిజ శ్రావణ మాసం అవుతుంది. అధిక మాసం 3 సంవత్సరాలకు ఒకసారి వస్తుందంటారు. అంటే సుమారుగా 30 నుంచి 36 నెలలు ఆ ప్రాంతంలో వస్తుంది అని అంటారు. క్షయమాసం. క్షయమాసం అంటే ఒకే చాంద్రమాసంలో 2 సూర్య సంక్రమణలు జరిగితే దాన్ని క్షయమాసం అంటారు. అధిక క్షయ మాసాల్లో శుభకార్యాలు చేయరు. వాటిని మలమాసాలు అని కూడా అంటారు. ఆ మాసాలలో ఇష్టదైవ ఆరాధన, ఆధ్యాత్మిక సాధన, దాన ధర్మాలు మంచి ఫలితాలను ఇస్తాయి అంటారు. తర్వాత తిథి నిర్ణయం. మన సాంప్రదాయంలో సూర్యోదయ సమయానికి ఏ తిథి ఉంటే దానినే ఆ రోజు తిథిగా వ్యవహరిస్తారు. అన్ని సంకల్పాలకి రోజు మొత్తం అదే తిథిని ఉపయోగించాలి. అందుకే మనకు కొన్నిసార్లు పండగల విషయంలో కొంత అయోమయం వస్తుంది. పండితుల నిర్ణయం సూర్యోదయపు తిథి ఆ రోజు తిథి అంతే. తిథి 2 రకాలు, పూర్ణ తిథి, సఖండ తిథి. సూర్యోదయం నుంచి 20 గడియల వరకు అదే తిథి ఉంటే అది పూర్ణ తిథి. అంతకంటే తక్కువ ఉంటే అది సఖండ తిథి. వీటిని శుద్ధ విద్ద అని కూడా అంటారు. కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా శ్రాద్ధ కర్మలను ఆచరించేటప్పుడు తిథిని నిర్ణయించటం కొంచెం కష్టం. శ్రాద్ధ కర్మల్ని మధ్యాహ్నం 12 లోపు చేయాలి అంటారు. అప్పుడు తిథి రాకపోతే అనేది ప్రశ్న. అందుకోసం పగటి సమయాన్ని 5 భాగాలు చేయాలి అని చెప్తారు. అవి మొదటి భాగం ప్రాతకాలం, రెండవది సంగమకాలం, మూడవది మధ్యాహ్నకాలం, నాలుగోది కుతపకాలం, ఐదోది సాయంకాలం. ఇక్కడ కుతపకాలాన్ని శ్రాద్ధ కర్మలకు అనుకూలంగా చెప్తారు. ఇంత వివరంగా విస్తారంగా చెప్పే క్యాలెండరు ప్రపంచంలో ఎక్కడా లేదని ఖచ్చితంగా మనం చెప్పగలం. వేల వేల సంవత్సరాలకు పూర్వమే తయారు చేసిన మన ఋషుల విజ్ఞాన సంపద ఇది. వీరికి ఎన్ని నోబెల్ ప్రైజులు ఇస్తే సరిపోతుంది. కృతజ్ఞతతో వారికి నమస్కరిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగించుదాం.